మెకానిక్ అనమాట. మిషన్ మెకానిక్ అని చెప్పడం కన్నా కూడా మిషన్ డాక్టర్ అని చెప్తే బాగుంటుంది. మిషన్ సిమ్టమ్ని బట్టి ఏం ప్రాబ్లం వచ్చిందని చెప్పగలిగేంత ఫోన్ చేస్తేనే ఫోన్లోనే 70% ప్రాబ్లమ్స్ క్లియర్ చేస్తారనమాట మాకు ఫోన్లోనే. ఎందుకంటే కొంతమంది ఏంటంటే చిన్న నట్టు పైన దాన్ని నట్టు చేసి ఒక 500 తీసుకోవాలి, 1000 రూపాయలు తీసుకోవాలి అనుకునే టైప్ కాకుండా మేజర్ ప్రాబ్లమ్స్ అయితేనే తను వస్తారు. చిన్న ప్రాబ్లమ్స్ సిమ్టమ్ చెప్తే మాకు ఫోన్ చేస్తే మేమే సెటప్ చేసుకుంటాం అనమాట. అంత క్లియర్ చేస్తారు. క్లాత్ని బట్టి ఏం ప్రాబ్లం వచ్చింది, చిన్న చిన్న ప్రాబ్లమ్స్ అన్నీ కూడా తను ఫోన్లోనే చెప్తారు, క్లారిఫికేషన్ ఇస్తారు మనకి. ఇదేంటంటే ఎవరు టాలెంట్ ఉన్నా కూడా ఇది ఒక ప్లాట్ఫామ్ అనమాట. టాలెంట్ ఉన్న వాళ్ళని ప్రపంచానికి పరిచయం చేయాలి. ఎందుకంటే ఇలాంటి టాలెంట్ ఉన్న వాళ్ళు ఎక్కడో మరుగున పడిపోతున్నారు. కనీసానికి మనం ఏం చేయగలం, 10 మందికి తన టాలెంట్ ఉందని చెప్పగలం. అందుకోసమే తను ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఏంటంటే మన ఆఫ్లైన్ క్లాస్లో 1 day మనకు మిషన్ సెటప్ గురించి, మిషన్లో ఏమైనా ప్రాబ్లమ్స్ వస్తే ఎలా క్లియర్ చేసుకోవాలి. ఎందుకంటే లేడీస్ మిషన్లో ప్రాబ్లం వస్తే ఏం చేయలేము అనమాట. అది చిన్న ప్రాబ్లం కావచ్చు, తెలియకపోతే మన పని నడవదు. ఇంపార్టెంట్ మన పండగ సీజన్లోనో పెళ్ళిళ్ళ సీజన్లోనో మిషన్ చిన్న ప్రాబ్లం వస్తే ఒక మెకానిక్ దగ్గర పోతే 2 రోజులు వెయిట్ చేయాల్సిన పరిస్థితులు ఈ రోజులో అన్నమాట. ఎందుకంటే ఈ ఫీల్డ్ అందరూ దూరం అయిపోతున్నారు. కంపెనీ నుంచి టెక్నీషియనే రావాలి తప్ప మెకానిక్ అనేది చాలా తక్కువ ఉంది. ఒక ఊరు పోవాల్సిన పరిస్థితితో, లేకపోతే పల్లెటూరులో ఉన్న వాళ్ళకైతే మరీ ఇబ్బంది అవుతుంది. వాళ్ళకి మిషన్ ప్రాబ్లం వస్తే ఆ రోజు వాళ్ళు బంద్ చేసుకుని వెళ్ళి ఇచ్చి మళ్ళీ వాళ్ళు చేసిన తర్వాత తీసుకోవాలంటే 2-3 రోజుల పని వేస్ట్ అవుతుంది. అలా కాకుండా చిన్న చిన్న పార్ట్స్ పైన మేమే ఎలా రిపేర్ చేసుకోవాలి అనేసి అన్ని విషయాలు ఏం చెప్తారు సురేష్ గారు?
జాక్ మిషన్, హై స్పీడ్
అన్ని మిషన్ల గురించి జిగ్జాగ్ మిషన్ సెటప్ ఏదైనా సరే మాకు లాస్ట్ రోజు క్లాస్ ఇస్తారు.
అన్నీ చేస్తాం.
ఎందుకంటే ఈ క్లాస్ కూడా మీకు వీడియో ఇవ్వడం జరుగుతుంది. ఎందుకంటే ఇంత వాల్యుబుల్ సమాచారం మీరు తెలుసుకుంటే మనకి మెయిన్ ఏంటి, మన ప్రాబ్లం మనం క్లియర్ చేసుకోవాలనే మన సంకల్పం కదా. అందుకోసం చిన్న చిన్న రిపేర్లు మనమే చేసుకోగలిగితే మనకి ఎటువంటి ప్రాబ్లం లేకుండా ఉంటుంది అనేసి నేను అడగడం జరిగింది. అడిగినమ్మటే ఏమి ఆలోచించుకుంటా, ఎందుకంటే తను అసలు తను మనకి చెప్తే తన డిమాండ్ తగ్గిపోద్ది, కానీ తను అలా ఆలోచించలేదన్నమాట. మనం వాళ్ళ ఇంటి ఆడపడుచులాగా మేము హెల్ప్ చేస్తామని చెప్పారు. చాలా నచ్చిందండి నాకు. అందుకోసం నేను వీడియో పెట్టడానికి కూడా రీజన్ అదే. నేను చాలా మందిని అడిగా, ఎవరు ఒప్పుకోలేదు.
ఓకే మేడం, ఓకే మేడం, చేస్తానండి.
అండి నా వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయడం మాత్రం మర్చిపోద్దు. Bye friends.